Good evening my dear students and parents. ఈ వీడియో ప్రత్యేకించి Telugu Academy డివిజన్లో కామర్స్ రైటర్స్ని ఉద్దేశించి ఈ చిన్న వీడియో చేస్తున్నాను. ఎందుకంటే దీన్ని ఇప్పుడు మీకు అందరికీ బాగా తెలుసు, Telugu Academy అని స్టార్ట్ చేసిన తర్వాత వాడు ప్రెస్క్రైబ్ చేసిన స్టడీ మెటీరియల్ని కాలేజెస్ చెప్తున్నాయి. అయితే ఆ స్టడీ మెటీరియల్లో కాస్త మార్పులు చేర్పుల వల్ల మీ యొక్క ఈ గవర్నమెంట్ యొక్క ఆలోచనలో చాలా మెరుగు చూడగలుగుతారు. ఎందుకంటే దాంట్లో అన్యాచురల్ ఎంట్రీసు ఏదోలే వాడికి నేర్పితే అయిపోద్ది అనే ఆలోచనతో ఉన్నట్టున్నాయి కానీ వేరే విధంగా లేవు. అంటే మీరు తప్పులు చేస్తున్నారని కానీ, లేకపోతే మీకు ఈ విషయాలు తెలియవని కానీ నేను చెప్పడానికి సిద్ధంగా లేను. ఎందుకంటే నేను గత కొన్ని సంవత్సరాలుగా ఇలా కామర్స్ మీద రకరకాల ప్రయోగాలు చేశాను. కామర్స్ని ఒక లేమ్యాన్ కూడా అర్థమయ్యే తీరులో చెప్పి ప్రయత్నాలు చేశాను. కాబట్టి ఏంటంటే నాకు తోచిన విధంగా మీకు ఒక చిన్నపాటి సలహా ఇచ్చి మీలో మార్పును కోరుకుంటూ ఈ వీడియో చేస్తున్నాను. ఈ విధంగా చెప్పాలంటే అమ్మా నాన్న మనకు ఒక జీవితాన్ని ప్రసాదించి, ఎందుకంటే మానవ జన్మ చాలా ఉన్నతమైనది అంటారు, చాలా అదృష్టంతో కూడుకున్నది అంటారు. మనిషిగా మనం ఇవాళ ఈ భూమి మీద ఉన్నానంటే దానికి అమ్మా నాన్నే కారణం. వాళ్ళ రుణం ఎప్పటికీ తీరదని అనుకుంటాం. తర్వాత నెక్స్ట్ గురువు. ఎందుకంటే కేవలం గురువు వల్ల మాత్రమే మీ ఉనికి చాటించబడుతుంది. మీ ఉన్నతిని గురువు గారి యొక్క బోధన మీదనే ఆధారపడి ఉంటుంది. మీ యొక్క ఉన్నతి, మీ ప్రోగ్రెస్సు ఇవన్నీ కూడా గురువు యొక్క బోధనల వల్ల, గురువు యొక్క డైరెక్షన్స్ వల్ల మాత్రమే మీరు ఒక ఉన్నతమైన స్టేజ్కి వెళ్ళగలుగుతారు తప్ప గురువు గారి సహాయం లేకుండా మీరు పైకొచ్చే పరిస్థితే ఉండదు. ఇక దైవం అంటారా, ఎందుకంటే మనకి జన్మనిచ్చినందుకు కృతజ్ఞతలు చెప్పుకుంటూ అమ్మా నాన్న ద్వారా మీకు ఈ జన్మనిచ్చినందుకు కొంత కృతజ్ఞతాపూర్వకమైన అభినందనలు అభివాదం చేసుకుంటూ, తర్వాత నాకు నేను అనుసరించి మార్గం సుముఖం చేసి ఎక్కడా ఇబ్బంది పడకుండా నేను అనుకున్న ఒక గోల్ రీచ్ అయ్యేటట్టుగా దీవించు తండ్రి అని మనం ఆయన దీవెనల కోసం ఇష్టదైవాన్ని మనం పూజించుకుంటూ ఉంటాం. సో అమ్మా నాన్న గురువు దైవం, ఇది ఖచ్చితంగా అందరికీ గుర్తుండాల్సిన విషయాలు ఇవన్నీ కూడా. అయితే అమ్మా నాన్న మనకు జన్మనిచ్చారు, మన భవిష్యత్తు బాగుండాలని మీరు అడిగిన తక్షణమే డబ్బులు ఉన్నా లేకపోయినా అప్పో సప్పో చేసి మీ చదువుల కోసం ఖర్చు పెడుతున్న సందర్భాలు మీ అందరికీ తెలుసు. అయితే కలిగి ఉండి చదివిస్తున్నారా, కలిగి లేకపోయినా చదివిస్తున్నారంటే వాళ్ళ నా కొడుకు నా కూతురు నా కళ్ళ ముందు ఒక హోదాను సంపాదించుకోవాలి, ఒక ఉన్నతిని పొందాలి, మాలాగా వాళ్ళ జీవితం కాకూడదని కూలీ నాలీ చేసుకున్న వాళ్ళ కాడి నుంచి ఒక బిజినెస్ పీపుల్ వరకు కూడా ఆలోచించుకుంటూ ఉంటారు. పిల్లలకి వాళ్ళు అడిగిన విధంగా ప్రోత్సహిస్తూ ఉంటారు. కానీ వాళ్ళని ఒక మంచి మార్గంలో పెట్టి ఒక మంచి నడకను నేర్పి వాళ్ళ ఉన్నతిని డైరెక్ట్ చేయాల్సిన అవసరం గురువుకు మాత్రమే ఉంది. గురువుకి ఎంత ఉన్నతమైన స్థానం మనకు ఉంటుంది అంటే అమ్మా నాన్న మర్చిపోయే పరిస్థితి ఉండొచ్చు. తర్వాత ఎంత చదువుకున్నవాడైనా ఏదో సందర్భంలో తాగి తలకబోసుకుని అమ్మా నాన్న కొట్టేటోళ్ళు ఉన్నారు, అమ్మా నాన్నకి ఇంత కూడు పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ అంత వాళ్ళ అమ్మా నాన్నతోటి దెబ్బలాట పెట్టుకున్న సందర్భంలో కూడా గురువు ఎదురైతే చేతులెత్తి నమస్కారం పెట్టి తల వంచుకుని అభివాదం చేస్తాడు. అంటే ఎంత గొప్ప చూడండి. అంటే దేవుని లాగా భావిస్తాడు. అంటే నా గురువు గారు అంటే ఎప్పటికీ ఆయన స్థానం మనలో పదిలంగా ఉంటుంది, ఎప్పటికీ చెరిగిపోని స్థానం గురువు స్థానం. ఎందుకంటే అమ్మా నాన్న మిమ్మల్ని నన్నే కన్నారు, కానీ గురువుగారికి కొన్ని వేల మంది పిల్లల కింద లెక్క. వాళ్ళు కొడుకుల కిందో కూతుర్ల కిందో చూసుకుని మనల్ని ఇంత దూరం తీసుకొచ్చారు. అంత ఉన్నతమైన ఇది స్థితి గురువు వల్ల మాత్రమే కలుగుద్ది. వాళ్ళంతా బాగానే ఉంది, చదువుకుంటున్నాం, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తున్నాం, పిహెచ్డీలు చేస్తున్నాం, అన్నీ చేస్తున్నాం, ఇవి చేస్తున్నాం, అవి చేస్తున్నాం, బాగానే ఉంటుంది. సరే, మనకు ఒక మంచి అవకాశం వచ్చింది, ఒక నామినేషన్ వచ్చింది, మనం ఒక రైటర్గా మనకు ఒక నామినేషన్ దొరికింది, ఒక మంచి అదృష్టం, దానికి తగిన పేమెంట్ వస్తుంది, గౌరవం కూడా వస్తుంది అనుకున్నావు, అది స్వీకరించుకున్నావు. ఇవాళ Telugu Academy బుక్స్ చూస్తే ఎంత విచిత్రం అంటేనండి, 10th class వరకు అందరూ కామన్ సిలబస్నే చదువుతారు. సోషల్, సైన్సు, మ్యాథ్స్ అవి కామనే, ఆడు ఈడని ఏమీ లేదు. కానీ 10th class అయిపోయిన తర్వాతనే చౌరస్తాలో నిలబడి ఒకళ్ళు ఇంజనీరింగ్ సైడ్ పోతారు, ఒకళ్ళేమో సైన్స్ సైడ్ పోతారు, ఇంకొకళ్ళేమో కామర్స్ సైడ్ పోతారు. కానీ కామర్స్ అనేది కొత్త సబ్జెక్టు కాబట్టి ఏంటంటే కామర్స్ చదవటం వల్ల ఎవరికీ దొరకనంత అదృష్టం, ప్రపంచంలో కామర్స్ క్యాండిడేట్కి దొరికే అదృష్టం ఎవరికి దొరకదండి. ఎందుకంటే అత్యున్నతమైన స్థానంలో కామర్స్ క్యాండిడేట్ మాత్రమే ఉంటాడు. ఎందుకంటే ఫైనాన్స్ రిలేటెడ్ సబ్జెక్ట్, డబ్బుని నియంత్రించగలిగిన వాడు ఒక్క కామర్స్ క్యాండిడేట్ మాత్రమే. నియంత్రించగలిగిన వాడు, యజమాని కూడా నిలబెట్టి మాట్లాడగలిగిన శక్తి సామర్థ్యాలు ఒక కామర్స్ క్యాండిడేట్కి మాత్రమే ఉంటాయండి, ఎవరికి ఉండవు. అంటే అత్యున్నతమైన స్థానంలో కూర్చున్నది ఎప్పటికైనా ఒక కామర్స్ తెలుసున్న క్యాండిడేట్ మాత్రమే. అంత అంత గొప్ప చదువు. కానీ దురదృష్టం ఏంటంటే దాన్ని ఏదోలే ఏ సీటు దొరక్క ఎంపీసీ బైపీసీ దొరకని వాడు కామర్స్లో చేరినట్టు, ఏదోలే రేపొద్దున ఏదో గుమస్తా పోస్టు చేస్తాడు అనుకున్నట్టు, ఇది తప్ప నిజంగా దాని ఉన్నతిని ఎవరు గమనించారు? ఎవరు గమనించారు దాని ఉన్నతిని? గౌరవంగా బతకగలుగుతాడు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసుకోగలుగుతాడు, పెద్ద పెద్ద కంపెనీకి ఫైనాన్షియల్ అడ్వైజర్గా మిగిలిపోతాడు, ఫైనాన్షియల్ అడ్మినిస్ట్రేటర్ అవుతాడు. అతను చెప్పిందే నడుస్తుంది, అతను చేయాలనుకున్నదే చేయగలుగుతాడు. అంత ఉన్నతం ఇంకా అంతకంటే మించింది ఏముంటుంది? ఏముండదు కదా. కానీ ఆ విద్యని ఆ స్టేజ్ రావాలి అంటే కామర్స్ని అధ్యయనం చేయగలగాలి. కామర్స్ని ఇంట్రడక్షన్ ఎవరు చెప్పారండి? ఇంటర్మీడియట్లోనే ఇంట్రడక్షన్ చెప్పారు ఉన్నారా? దాంట్లో basic accountancy, classification of accountancy, తర్వాత అకౌంటింగ్ సైకిలు, డెబిట్ క్రెడిట్ని అనుసరించాల్సిన విధానం, దాని అవసరం, క్లాసిఫికేషన్ ఎందుకు వచ్చిందో దానికి వివరించే వ్యవహారం, ఇవన్నీ అక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి. అయితే దీంట్లో గమ్మత్తు ఏంటంటే ఇది కొత్త సబ్జెక్టు, ఇది చాలా కష్టమైన సబ్జెక్టు, అంత ఈజీగా కొరుకుడు పడని సబ్జెక్టు అని అంతటా నేను కూడా వింటున్నాను అన్నమాట. కానీ కొరుకుడు పడని సబ్జెక్టు మాత్రం కాదండి. ఎందుకు చెప్పమంటారా? డబ్బు మీదనే ఈ శాస్త్రాన్ని లిఖించబడింది. డబ్బు అవసరం లేనివాడు ఎవడూ లేడు, అందరికీ డబ్బు అవసరమే. మరి డబ్బు అవసరం అయినప్పుడు డబ్బులు ఎలా సంపాదించుకోవచ్చు, సంపాదించుకునే విధానాలేంటి, సంపాదించిన డబ్బుల్ని సక్రమంగా ఎలా వినియోగించగలుగుతాడు, సక్రమ వినియోగం లేకపోతే పరిస్థితి ఎలా ఉంటుంది అనేది చెప్పగలిగిన ఏకైక శాస్త్రం ప్రపంచంలో ఇది ఒక్కటే ఉన్నది. ఇంత పెద్ద గొప్ప శాస్త్రాన్ని గమనించి ఈ లోకానికి ఇది అవసరం, ఈ ప్రపంచంలో దీని అవసరం చాలా ఉందని గుర్తించిన మహానుభావుడు లూకా ఫ్యాసియోలోని ఇటాలియన్ మ్యాథమెటిషియన్ 1494లో ఒక డబుల్ ఎంట్రీ సిస్టమ్ అని ఒక సిస్టమ్ని ఇంట్రడ్యూస్ చేసి మనకి అకౌంటింగ్ శాస్త్రాన్ని మనం ముందు పెట్టాడండి. అకౌంటెన్సీ ఆయన కంటే ముందు లేదని అంటలేదు, ఉంది, కానీ డబుల్ ఎంట్రీ సిస్టమ్ని తయారు చేసి దాన్ని తీసుకొచ్చింది మాత్రం లూకా ఫ్యాసియోలో Italian mathematician in the 1494. కానీ ఈ రోజు కూడా ఒక కామర్స్ కాలేజీలో కానీ యూనివర్సిటీలో కానీ ఎక్కడా కూడా ఆయన గారి ఫోటోనే లేదు. ఆయన గారు అసలు పేరు కూడా గుర్తు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆయన ఎవరు అని స్టేజ్ కూడా ఇవాళ స్టూడెంట్కి ఉంది. అంటే ఆయన గురించి కనీసం అమ్మా నాన్న గురించి చెప్పావు, మా టీచర్ ఫలానా అని చెప్పగలుగుతున్నాం, మా ఇష్టదేవుడు వెంకటేశ్వర స్వామి సాయిబాబా ఏదో చెప్పగలుగుతున్నాం. కానీ మన అన్నాటికి ఈ ఆల రేపొద్దున ఈ భవిష్యత్తుని ఒక తీర్చిదిద్దగలిగిన మహానుభావుడు పేరుని మర్చిపోయామంటే చాలా విచారకరం, బాధాకరం కూడా నరా. కానీ ఇవాళ ఇంట్రడక్షన్ చేసినప్పుడు ఏదో చెప్పుకుంటూ పోతున్నారు తప్ప ఒక్కళ్ళు కూడా. ఎందుకంటే ఓనమాలు దిద్దించేది ఇంటర్మీడియట్లోనే. ఓనమాలు అంటే కామర్స్లో ఓనమాలు కామర్స్లోనే దిద్దించారు, అక్కడి నుంచే ముందుకు పోవడం జరుగుతుంది. కానీ ఏదో ఒక ఎంట్రీ, ఇది ఒక జనరల్ ఎంట్రీ, బ్యాంక్ ఎంట్రీ ఒకటి, సేల్ ఎంట్రీ ఒకటి, పర్చేజ్ ఎంట్రీ ఒకటి, ఏందేందో వేసేసుకోవటం, దాన్ని వేసేసి ఒక 4 ప్రాబ్లమ్స్ జనరల్ ఎంట్రీసు, 4 ప్రాబ్లమ్స్ లెడ్జర్సు ఇలా తయారు చేసుకుంటా పోయారు. కానీ ఏ ఒక్కళ్ళు కూడా అసలు ఇదే ఆ విధానం, ఇదే అకౌంటెన్సీని ఇంట్రడక్షన్ చేసి స్టూడెంట్కి దీని మీద ఇంట్రెస్ట్ కలిగించే విధానం ఇదా అని ఈరోజు కూడా ఎవరు ఆలోచించలేదని మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఎందుకంటే కమెన్సల్ బిజినెస్ అంటాడు, సోల్డ్ గూడ్స్ అంటాడు నెక్స్ట్ డేనే. And how it is possible without a purchase? How can he sell the goods? Just common sense point అది. దీంట్లో కామర్స్ గురించి తెలియక్కర్లేదు, ఎవరైనా వాళ్ళు చెప్తారు. ఒక పామరుణ్ణి, ఒక వ్యవసాయదారుణ్ణి అడగండి, ఇవాళ వ్యాపారం ప్రారంభించి రేపొద్దున వస్తువులు అమ్మాలంటే ఏం చేయాలి సార్ అంటే సరుకులు కొనాలి అమ్మాలంటాడు. అంతేగాని టక్కున. కానీ ఎక్కడ చూసినా ఇదే ఎంట్రీస్ కనిపిస్తాయి. ఇవాళ కాలేజీలు ఎట్లా తయారయ్యారంటే మిమ్మల్ని అనుసరించి వాళ్ళు పాఠాలు చెప్పాలి కాబట్టి మేము మా specially designed book material is was prepared by me అంటారు వాళ్ళు. కానీ అట్ట మార్చి అదే ప్రాబ్లం రిపీట్ అవుతుంది. ఏంటి దానివల్ల ఏంటి ఉపయోగం? ఏం ఉపయోగం అండి? అంటే కనీసం మీరు నిర్లక్ష్యం వహించారని చెప్పడానికి కూడా నాకు ఇదిగానే ఉంది. మీరు ఏదో ఒకటి కామర్స్ ఇంట్రొడ్యూస్ చేస్తే సరిపోతుందని మీ ధోరణిలో మీరున్నారు. మీ చీఫ్ ఎడిటర్ గారు దీన్ని కేర్ చేయలేదు, మీరు కేర్ చేయలేదు. ఎందుకంటే కామర్స్లో మీరు పిహెచ్డి చేసిన వాళ్ళు అయ్యుండి కనీసం కాస్తంత కాన్సన్ట్రేషన్ చేస్తే ఇలా ఉండకపోయేది. ఎన్నో తప్పులు తడికలు, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయకుండానే బ్యాంకులో చెక్కులు ఇవ్వడం జరుగుద్ది. ఉన్నారా? మనం అద్దె మనం ఇవ్వాల్సింది పోయి అద్దె మీకు వచ్చినట్టు రాస్తారు, ఇంట్రెస్ట్ మీరు ఇవ్వాల్సింది పోయి ఇంట్రెస్ట్ మీకు వచ్చినట్టు రాస్తారు. అంటే ఏదో ఒక ఎంట్రీ, ఓ 10 ఎంట్రీలు వీడికి అలవాటు చేయాలి అనే ధోరణి తప్ప ఎక్కడా కూడా ఒక బిజినెస్ అంటే ఎలా ఉంటుంది? ఎందుకంటే వ్యాపార గణితం అని దీనికి పేరుంది, మీకు గుర్తుంది కదా. వ్యాపార గణితం వ్యాపారస్తుడికి బాగా ఉపయోగపడే గణితం ఇది. ఒక వ్యాపారస్తుడికి ఈ గణితం ఎలా ఉపయోగపడుతుంది అంటే ఒక వ్యాపారం ఎలా స్టార్ట్ అవుతుంది, స్టార్ట్ అయ్యి ఒక క్రమ పద్ధతిలో ఎలా నడుచుకుంటా పోతుంది, ఎంత దూరం నడుచుకుంటా పోతే ఏమి చేస్తే ఇతని యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ కానీ లేకపోతే ఇతని యొక్క బిజినెస్ యాక్టివిటీ యొక్క రిజల్ట్ కానీ ఎలా తెలుస్తుంది అనేది ఎక్కడా కూడా మీరు ఎక్కడా ప్రస్తావించలేదు. దౌర్భాగ్యం ఏంటంటే మీరు ఎక్కడా ప్రస్తావించలేదు, మీరు నడుచుకుంటానే పోతున్నారు కొన్ని సంవత్సరాలుగా. కానీ మిమ్మల్ని అనుసరించి తర్వాత బుక్స్ కూడా అలాగే ఉన్నాయి. డిగ్రీ బుక్స్లో ఎక్కడా కూడా మీకు బిజినెస్ ఎలా స్టార్ట్ అవుతుంది, దానికి ఉండే అంశాలు ఏంటి, ఏ విధంగా బిజినెస్ క్లోజ్ అవుతుందని ఎక్కడా లేదు. అట్లనే సిఏ బుక్స్ కూడా, సిఏలో బిగినింగ్ బిగినింగే కంపెనీస్ గురించి స్టార్ట్ చేస్తారు. ఏంటంటే చిత్ర విచిత్రం అంటే ఎంతో అందమైన సబ్జెక్టు, ఎంతో easiest subject in the world. ఇంతకంటే ఈజియెస్ట్ సబ్జెక్ట్ ఇన్ the వరల్డ్లో లేదు. ఎందుకంటే ఇది కామన్ సెన్స్తో కూడుకున్న సబ్జెక్టు, వ్యాపారం మీద డబ్బు మీద కూడుకున్న సబ్జెక్టు. తర్వాత వాళ్ళు కూడా అదే ధోరణి. అంటే బిగినింగ్లో మీరు చేసిన తప్పు ఎండ్ దాకా నడుచుకుంటానే వస్తుంది, ఇంకా నడుచుకుంటా ఇంకెంతకాలం నడుస్తుంది. కానీ దీనివల్ల ఇప్పుడు నాకు ఆశ్చర్యమైన విషయం ఏంటంటే సిఏ క్వాలిఫైడ్ నా దగ్గరికి వస్తున్నారు, సిఏలో చదువుతున్న వాళ్ళు నా దగ్గరికి వస్తున్నారు, ఎంబీఏ స్టూడెంట్స్ వస్తున్నారు, ఎంకామ్ వస్తున్నారు, డిగ్రీ వాళ్ళు వస్తున్నారు. కనీసం పట్టుమని 4 జర్నల్ ఎంట్రీ చేయలేకపోతున్నారు. అంటే దీని పొరపాటు ఎవరు? మీరు, ప్రథమ బోధకులు మీరే. ఫస్ట్ జర్నల్ ఎంట్రీస్ నేర్పేది మీరే, ఆ పుస్తకం ఇంట్రడ్యూస్ చేసింది మీరే. ఆ తప్పు మీ మీదే వేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే వాళ్ళ తప్పుని నేను ఎంచలేను, ఎందుకంటే మీరు నేర్పిన ప్రకారమే ఉన్నారు. పోనీ మా బోర్డు లేదన్నా వాళ్ళని డైరెక్ట్ చేస్తే వాళ్ళకి మార్కులు కూడా రావు. ఏంటంటే రైటర్స్ మీరే, రేపు ఇన్విజిలేటర్స్ మీరే, వాల్యూయర్స్ మీరే. మేము ఇంకో ధోరణిలో రాస్తే మీరు ఎందుకు ఒప్పుకుంటారు? క్యాషు డెటార్ టు క్యాపిటల్ అంటారు. టు అనే పదానికి అర్థం చెప్పమంటే మీ ఇష్టం, టు పెడితే పెట్టండి లేదా మానేయండి అంటారు. ఎవరైనా నా బోటోడు మాస్టారు ఇది నాకు అర్థం కావట్లేదంటే ఈ పాయింట్ చెప్పండి అంటే this is not important, you may not get in the examination, don't disturb the class. తర్వాత ఈ ప్రాబ్లం చేస్తే 10 మార్కులు వస్తాయి, ఈ ప్రాబ్లం చేస్తే 2 మార్కులు వస్తాయి, మీరు ఇవన్నీ కలిపితే 45 మార్కులు వస్తాయి. అంటే మార్కుల కోసమే స్టూడెంట్ పేరెంట్ కష్టపడి మీ దగ్గర చేర్చారా? మార్కుల కోసమే మిమ్మల్ని బతిమలాడి అయ్యో మీరు ఆ శాస్త్రాన్ని మా పిల్లలకి అధ్యయనం చేయడానికి అవకాశం కల్పించడానికి మిమ్మల్ని వేడుకున్నారా? కాదు కదా. మరి ఎందుకు ఇట్లా ధోరణి అవుతుంది? ఎన్ని ఎన్ని తప్పులు అంటే మీ తప్పులు మీకు తెలియకపోవచ్చు, కానీ మీ తప్పులు ఎటువంటి తప్పులు, ఈ తప్పుల వల్ల ఏమవుతుందనేది రోజుకు ఒక వీడియో పెడతాను. ఒక్కొక్క ప్రాబ్లంలో ఎన్ని తప్పులు మీరు చేశారో మీ దృష్టికి తీసుకొస్తాను. దీంట్లో మీరు అవమానంగా ఫీల్ కావక్కర్లేదు, ఇన్ఫీరియారిటీగా కూడా ఫీల్ కావక్కర్లేదు. మీ వయసు కంటే నేను చాలా పెద్దవాడిని, నేను పెద్దవాడిగా నేను మాట్లాడవచ్చు, తప్పేం లేదు. ఎందుకంటే యాజ్ ఎన్ ఆడిటర్ ఫైనాన్షియల్ అడ్వైజర్స్ని ఎలా ఉంటారో నాకు తెలుసు. ఎందుకంటే ఆడిటర్గా అకౌంటెన్సీ ఎలా ఉంటుందో మాకు తెలుసు. దీంట్లో ఎన్ని అవకతవకలు ఉంటే ఎన్ని అవకతవకలను రెక్టిఫై చేయగలుగుతామో మాకు తెలుసు. I'm not a lecturer, కానీ వీటిల్లో మునిగి తేలున్నాం మేము. మాకు కూడా మొదట్లో ఏమొచ్చు, మీరు ఇవాళ పిల్లలు చదువుకుంటున్నట్టే మేము కూడా చదువుకున్నాం. మాకు అప్పుడు ఇంటర్మీడియట్ లేదా పీయూసీ ఉండేది.
కానీ దాని గురించి లోతులు తెలుసుకునే ప్రయత్నం చేశాను. నేను ఎంతో డెబిట్ క్రెడిట్కి వాళ్ళ మీనింగ్ చెప్పట్లేదు. మీరు ఎవరు కూడా డెబిట్ క్రెడిట్, డెబిట్ రాయండి, క్రెడిట్ రాయండి, మీనింగ్ చెప్పట్లేదు. క్లాసిఫికేషన్ ఎందుకు చేశారో చెప్పట్లేదు. Personal account, real account, nominal account, why you did classification, what is the reason behind it, is there any purpose for classifying accounts అని చెప్పారా? ఎక్కడన్నా మీ బుక్స్లో ఉందా? మరి ఇంకేంటండి చెప్పేది? ఏమి నేర్చుకోవాలని వాళ్ళు మీరు నేర్పే ప్రయత్నం చేస్తున్నారు. దీనివల్ల ఇదే మీ పిల్లలు ఉంటే మీ పిల్లలు కూడా ఇలాగా చదివించి వాళ్ళు ర్యాంక్ హోల్డర్ అయితే సంతోషపడతారా? ర్యాంక్ మాత్రమే వచ్చింది వాళ్ళకి, ఏమీ రావు వాళ్ళకి. బయటకు వస్తే 10 పట్టుమని 10 జనరల్ ఎంట్రీ చేయలేకపోతే అవమానపడాల్సింది ఫస్ట్ ఫస్ట్ రైటర్స్ మాత్రమే. అంటే మీరే రైటర్సే, తర్వాత లెక్చరర్స్ కూడా దాంట్లోకి అవుతారు. ఎందుకంటే లెక్చరర్స్ కూడా దీన్ని గమనించట్లేదంటే మీరు రాసిన పుస్తకాలు వాళ్ళు చదువుకున్నారు, ఇవాళ వాళ్ళు లెక్చరర్స్ అయ్యారు. అంటే వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తుంది, కొత్తగా ఎక్కడ వస్తుంది? అలా ఆలోచించే అవకాశాన్ని కూడా వాళ్ళు తీసుకోవట్లేదు. ఇది జరుగుతున్న చరిత్ర. ఎందుకంటే ఇది మీరు మారండి, అవమానంగా ఫీల్ కావద్దు. ఆయన ఎవడు మనకి ఏలు పెట్టి చూపించడం అని అనుకునేవద్దు. మారితే మీ వల్ల సమాజం బాగుపడుద్ది, గొప్ప గొప్ప అడ్మినిస్ట్రేటర్లు మీరు తయారు చేయబడి అవుతారు ఆదిలో. ఎందుకంటే ఏబిసిడీలు నేర్పిన గురువే గొప్ప గురువు. ఎందుకంటే ఏబిసిడీలు అంటే ఆయన నేర్పితేనే ఇవాళ కవితలు రాయగలుగుతాం, కథానికలు రాయగలుగుతున్నాం. అని ఏబిసిడీలు రాకపోతే నేనేం రాయగలిగేవాడిని? అట్లనే మీరే ప్రథమ ఉపాధ్యాయులు కామర్స్లో మీరే. మీరు మాత్రమే దీన్ని మార్చగలుగుతారు. మీరు మార్చండి. మారిస్తే ఉన్నతమైన స్టేజ్కి మీ విద్య ద్వారా, మీ రైటింగ్స్ ద్వారా వాడు పైకొస్తాడు. జీవితాంతం మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాడు. మీరు ఇంతకంటే మీరు ఇంకా సంపాదించేదంటూ ఏముండదు. డబ్బు కాదు ఇక్కడ సంపాదన, పేరు. ఇదిగో నా స్టూడెంట్ నా వల్ల పెరిగాడని ఒకే ఒక్క మాట ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. ప్రతిరోజు ఒక వీడియో పెడతాను. మీరు ఒక్కొక్క ప్రాబ్లం ఎలా చేశారు, ఎక్కడెక్కడ తప్పులు ఉన్నాయో దాన్ని దిద్దుకునే అవకాశం ఎలా ఉందో కూడా చెప్తాను. దయచేసి దీన్ని తప్పుగా ఆలోచించకుండా, ఈయనెవడో మాట్లాడడానికని ఆలోచించకుండా, దీంట్లో మంచి ఏంటో చెడు ఏంటో ఎందుకు జరుగుతుందో ఇది ఒకసారి ఆలోచించుకుంటే నలుగురికి మీరు ఉపయోగపడ్డ వాళ్ళు అవుతారు, నలుగురు మిమ్మల్ని చూసి నేర్చుకుంటారు. ఇది నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ I'm taking leave. తర్వాత ఏంటంటే తల్లిదండ్రులుగా ఎంతో బాధ్యత మీరు నెత్తినేసుకోవాల్సిన అవసరం ఉంది. పిల్లల్ని కార్పొరేట్ కాలేజీల్లో నేర్పాము, రేపొద్దున వాడు సీఏ చేస్తాడు, వాడు ఆడిటర్ అవుతాడని కలలు మాత్రం కనొద్దు. మీ అబ్బాయి ఏ ఉన్నతమైన చదువుకి వెళ్తానన్నా, బాబు ఇప్పుడు దాకా నువ్వు నేర్చుకున్నది ఏంటో నాకు చెప్పు, నీ ఆలోచన ఏంటి, నువ్వు సీఏ చేస్తానన్నావు, ఎందుకు చేద్దాం అనుకుంటున్నావు, సీఏ వల్ల నీకేంటి ఉపయోగం, బీకామ్ వల్ల ఏంటి ఉపయోగం అని అడగండి. అడిగితే కొన్ని ఆన్సర్లు బయటకు వస్తాయి. అంతేగాని అడిగినట్టుగా అడిగినట్టుగా డబ్బులు ఇస్తే మీ అబ్బాయి భవిష్యత్తు మీరే కాల రాస్తున్నట్లు లెక్క. అంతేగాని ఇంకొకళ్ళు కాదు, ఇంకొకళ్ళు నాశనం చేయట్లేదు మీ పిల్లల్ని, మీరే ఉక్కు పాదంతో తొక్కేస్తున్నారు మీ పిల్లల్ని.
ఆ విషయంలో కఠినంగా ఉండండి. చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళకపోతేనో అన్నం తిన మారం చేయకపోతే మీ అమ్మ నాన్నలు కొట్టలేదా? మరి ఇవాళ ఎందుకు మీరు కొట్టద్దు, బెత్తాలు తీసుకుని కొట్టక్కర్లేదు. కనీసం వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా చెప్పి వాళ్ళని మార్చగలిగితే మీరు చాలా గొప్ప వాళ్ళు అవుతారు. అమ్మా నాన్న వల్లనే నేను ఇలా ఈ స్టేజ్కి వచ్చానని వాళ్ళు చెప్పుకునే స్టేజ్ని మీరు కలిగించండి. ఇది నా ఈ చిన్న ప్రయత్నం, అంతేగాని నేను ఏదో గొప్పవాడిని కానీ నాకు అంతా వచ్చాను కానీ నేను విర్రవీగి వీడియో పెట్టట్లేదు, బాధతోటి, కేవలం బాధతోటి. ఎందుకంటే నా దగ్గరికి వస్తున్న స్టూడెంట్ని చూసి నేను భరించలేకపోతున్నాను. వాళ్ళు ఏమీ చేయలేకపోతున్నారు, 4 జర్నల్ ఎంట్రీ చేయలేకపోతున్నారు. ఇంక ఇంతకంటే విచిత్రం ఏముంది? కాబట్టి అది దయచేసి ఆలకించి మీరు కూడా మారండి, మారే ప్రయత్నం చేయండి. కాబట్టి ఇది ఈ వీడియో మీకు నచ్చితే దీన్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయాలనిపిస్తే షేర్ చేయండి, అంతేగాని నా గురించి మీరు షేర్ చేయొద్దు, నా ఉన్నతి కోసం కూడా మీరు షేర్ చేయక్కర్లేదు. Thank you very much. Good day.